ప్రభుత్వ ఉద్యోగులకి అదేవిధంగా పింఛన్దారులకు పింఛన్ ఇవ్వాలి వృద్ధులకు వికలాంగులకు వితంతులకు పింఛన్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ప్రతి రాజకీయ పార్టీ ఈ పింఛన్లని పెంచేటువంటి పరిస్థితి మరి ఆ పెంచిన భారంతో కూడుకున్న పెన్షన్ ఒకటో తారీఖు ఇవ్వాలి ఈరోజు ఒకటో తారీఖు మరి ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పండగ ఏ విధంగా జరుగుతూ ఉంది పింఛన్దారులకి సక్రమంగా పెన్షన్ పంపిణీ చేస్తున్నారా అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించి రిటైర్డ్ అయినటువంటి పెన్షన్ తీసుకునేటువంటి వారికి సక్రమంగా ఈరోజు అందుతుందా వారి జీతభత్యాలు పోనీ ఈ వారంలో అందుతుందా అసలు ఎందుకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఈ విధంగా తయారైంది గత ఐదేళ్ల పాలనలో జగన్ సంపద సృష్టించకపోవటం వల్లే ఈ పరిస్థితి వచ్చిందా లేకపోతే గత దశాబ్ద కాలం నుంచి కూడా ఇవే పరిస్థితులు ఉన్నాయా మొత్తంగానే చూస్తే రాష్ట్రం పుంజుకునేందుకు కేంద్రం ఏ మేరకు సాయం చేస్తుంది ఏ మేరకు చేయాలి అనే అంశాలు చర్చిద్దాం అమ్మో ఒకటో తారీఖు ఇదే వాళ్ళ హాట్ టాపిక్ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం వివేక్ బాబు గారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో కాల్ అందుబాటులో ఉన్నారు అదేవిధంగా పెద్దరెడ్డి రవికరణ్ గారు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి మరొకసేపట్లో మనతో జుంకల్ జాయిన్ అవుతారు అదేవిధంగా మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరికొసేపట్లో మనతో జుముకల్లో జాయిన్ అవుతారు రైట్ ముందుగా వివేక్ బాబు గారు ఉన్నారు ఆయనతో మాట్లాడదాం వివేక్ గారు గుడ్ మార్నింగ్ అండి గుడ్ మార్నింగ్ గారు మీకు అండ్ సో అమ్మో ఒకటో తారీఖు ఒకటో తారీఖు వస్తుందంటే చాలు పెన్షన్ల కోసం ఆశగా ఎదురు వాళ్ళు జీతాల కోసం ఎదురు చూసే ఉద్యోగులు వాళ్ళు ఒకటో తారీఖు ఎప్పుడు ఇస్తే బాగుండు అని కోరుకుంటారు కానీ ప్రభుత్వం మాత్రం ఒకటో తారీఖు వస్తుందంటే భయపడిపోతూ ఉంది ఎందుకు ఇలాంటి పరిస్థితి అదే గత ప్రభుత్వం తాలూకు ఆలోచన యాక్చువల్గా అది గత ప్రభుత్వం ఐదేళ్లలో కూడా అటు ప్రభుత్వ ఉద్యోగులకు తర్వాత మిగతా అంటే ఎవరైతే గవర్నమెంట్ డిపెండెన్సీస్ లైక్ పెన్షనర్స్ కానీ గవర్నమెంట్ రిటైర్డ్ పెన్షనర్స్ గవర్నమెంట్ ఎగ్జిస్టింగ్ ఉద్యోగులు రెగ్యులర్ ఉద్యోగులకు వీరికి ఒకటో తారీఖు జీతము అంటే వాళ్ళకు పిఆర్సీ కావచ్చు డిఏలు కావచ్చు వాళ్ళకు లేకపోతే ముందస్తు తీసుకునే పిఎఫ్ నుంచి తీసుకునే విత్డ్రాలు ఒక అడ్వాన్స్ గా తీసుకునే డబ్బులు కావచ్చు అలాంటివి గత ప్రభుత్వంలో అంటే నామినల్ గా నార్మల్గా ఒక ప్రొసీజర్ ప్రకారం జరగాల్సిన ఏ చెల్లింపులు కూడా గత ఐదేళ్లలో జరగలేదు ఈవెన్ రిటైర్మెంట్ డబ్బులు కూడా ప్రతి గవర్నమెంట్ ఒక నెల ముందే ప్రాసెస్ చేసి వాళ్ళు రిటైర్డ్ అయిన రోజు ఇచ్చేవాళ్ళు తర్వాత ఒకవేళ మరీ వర్క్ కేసులో ఒక నెల లోపలి ఇచ్చేవాళ్ళు వాళ్ళ కాంపెన్సేషన్ మొత్తం వాళ్ళ డబ్బులు రావాల్సినటువంటి అవి కూడా జరగలేదు గత ప్రభుత్వంలో అయితే ఇలా కంటిన్యూగా గత ఐదేళ్లలో వాళ్ళకు పెంపులు వద్దు మాకు పెంపు దయచేసి మీరు పెంపు పెంచిన డబ్బులు వద్దు పిఆర్సీ డబ్బులు వద్దు డిఏలు వద్దు ఎలాగ ఇవ్వరని చెప్పేశారు కాబట్టి ఎక్కడన్నా పెరిగితే గినా పెరుగుతాయి యాక్చువల్ పిఆర్సిలో అప్లై చేస్తే డబ్బులు పెరుగుతాయి జీతాలు యాక్చువల్ గా ఈ పోయిన గవర్నమెంట్ లో తగ్గాయి ఉన్నదానికన్నా డబ్బులు తగ్గాయి వాళ్ళకు వేరియస్ రీజన్స్ సమ్ ఎక్సైజ్ చూపించేసి వాళ్ళకు పాపం మాకు మాకే తెలియట్లేదు ఇలా ఎందుకు జరిగిందో అని డబ్బులు తగ్గిపోయాయి కాబట్టి వాళ్ళు మాకు ఇచ్చే జీతం ఇవ్వండి మహాప్రభు అది కూడా ఐదో తేదీ లోపల ఇస్తే చూడండి లేకపోతే కనీసం జీతం వచ్చినా చాలు అది ఎప్పుడు ఇరవయో తారీఖు అయినా ఇంకొకటి ఈఎంఐలు కట్టుకునే వాళ్ళు హౌస్ లోన్లు తీసుకునే వాళ్ళు నానా బాధలు పడే వాళ్ళకు ప్రతి నెల గవర్నమెంట్ ఉద్యోగులకు వాళ్ళకి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కానీ వాళ్ళు జీతం ఇస్తే చాలు మాకు జీతం ఇస్తే చాలు మహాప్రభు అనే పరిస్థితి తీసుకొచ్చారు పెంపొద్దు హైక్ ఎక్స్పెక్ట్ చేస్తారు ప్రతి గవర్నమెంట్లో హైకి ఎక్స్పెక్ట్ చేస్తారు ప్రతి సంవత్సరం లేకపోతే ఏదైనా డిఎల్ కలిసి వస్తాయి ఈసారి ఏమైనా హెచ్ఆర్ఏ పర్సెంటేజ్ పెంచారా లేకపోతే మనకి ఎంత ఈసారి పెరుగుతుంది లేకపోతే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగికి అదొక అదొక సంతోషంగా వాళ్ళు ఫీల్ అవుతారు ఈ సంవత్సరం మనకి ఏమైనా పెరిగితే మనకేమైనా కొన్ని అప్పులు తీరుతాయి కానీ గత గవర్నమెంట్లో డబ్బులు కేవలం జీతం ఇస్తే చాలు అనుకునే పరిస్థితికి ఉన్నప్పటి నుంచి ఈ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ నాలుగు నెలల ముందే ప్లాన్ చేసి మూడు నెలలకు సంబంధించిన వెయ్యి వెయ్యి యాడ్ చేస్తూ పెన్షనర్స్ కావచ్చు డిపెండెన్స్ ఏదైతే వృద్ధాప్య పెన్షన్స్ సంబంధించినది కావచ్చు అలాగే గత నెల జూన్ ఒకటో తారీఖు ఇంకా గవర్నమెంట్ లేక రాలేదు కాబట్టి జూన్ ఒకటో తారీఖు పక్కన పెడితే జూలై ఒకటో తారీఖు గవర్నమెంట్ ఏర్పడిన మొట్టమొదటి నెల అటు పెన్షనర్స్కి ఒక పండగలాగా అందరికీ ఖాతాల్లోకి లేకపోతే స్వయంగా చేతులకి వాళ్ళు వికలాంగులకు సంబంధించిన వాళ్ళు అందరికీ పర్మనెంట్ డిజబిలిటీ ఉన్న వాళ్ళకు పదిహేను వేలు వైకల్యంతో ఉన్న వాళ్లకు ఆరు వేలు మిగతా వారందరికీ నాలుగు వేలు పెన్షన్స్ చొప్పున గర్వంగా అందరికీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఫస్ట్ తారీఖుని అందజేయడం జరిగింది ఆ విషయాన్ని సగర్వంగా చెప్పుకోగలం ఎందుకంటే రాష్ట్ర పరిస్థితి అంత లోటులో ఉన్నప్పటికీ కూడా కాంపన్సేట్ చేస్తూ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఏర్పాటు చేసిన సందర్భం మరీ ముఖ్యంగా ఇందాక చెప్పిన గవర్నమెంట్ ఉద్యోగుల సమస్య గురించి చెప్పిన పాయింట్స్ నోట్ చేసుకుంటే ఆ ఆ వారి బాధలకు సంబంధించినవి ఖచ్చితంగా ఒకటో తారీఖు నైన్టీ పర్సెంట్ ఉద్యోగులకి పెన్షనర్స్ కి డబ్బులు అందాయి గత గవర్నమెంట్ లో ఒకటో తారీఖు డబ్బులు చూసిందే లేదు వాళ్ళు ఒకటో తారీఖు పెన్షన్దారులకి పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళకి వాలంటీర్లు ఒకటో తారీఖు తెల్లవారుజామున ఐదు గంటలకే వెళ్లి తలుపు కొట్టి వారికి పెన్షన్ ఇచ్చి వారి ఫోటోలు తీసి మీడియాలో సోషల్ మీడియాలో అప్పట్లో సర్క్యులేట్ అవుతుండే ఒకటో తారీఖు ఇవ్వకుండా ఎలా అవుతాయి ఎలాగా అదే వాళ్ళు కూడా ఓటలేదు కదా మరి వాళ్ళు ఎవరైతే ఒకటో తారీఖు పెన్షనర్స్ ఓట్లు వేస్తారని అనుకున్నారో తాతలు అనుకుంటూ వాళ్ళు కూడా ఓటు వేయలేరు కాబట్టి వాళ్ళు వాళ్ళు చేసుకున్న ఆ పబ్లిసిటీకి సంబంధించిన కోణం ఏదైతే ఉందో మహారాష్ట్రకి వెళ్ళారు లేకపోతే పెళ్లి బట్టలతో వెళ్ళి పెన్షన్ పంచారు వాళ్ళ ఐపాక్ టీం ఇచ్చిన గైడెన్స్ ప్రకారము వాళ్ళు లేకపోతే ఏమంటారు చనిపోయిన వానికి కూడా వెళ్ళి డెడ్ బాడీకి కూడా మేము పెన్షన్ చేసినామని చెప్పుకున్నా చెప్పుకుంటారు లేకపోతే నమ్మినా నమ్ముతారు ఆ టైపు వాళ్ళ వాళ్ళ ఎలివేషన్స్ అలా ఉంటాయి వేరే విషయం నేనేమంటున్నానంటే కూటమి ప్రభుత్వంలో ఒక బాధ్యతతో కూడిన గవర్నమెంట్ రావాలని కోరుకొని ప్రజలకు బాధ్యతగా పనిచేయాలి వెండెట్టా పాలిటిక్స్ కాదు అంటూ మా అధినేత అండ్ ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానము ప్రతి సందర్భంలో మనము గవర్నమెంట్లో వచ్చిన రోజు నుంచి కూడా నేను ఇంపార్టెన్స్గా గుర్తు చేస్తున్నాను నూతన ప్రభుత్వంలో ఆయన బాధ్యతతో కూడిన మాటలు కావచ్చు శాసనసభలో ప్రసంగంలో నన్ను ఒకేలా తప్పు చేసినా శిక్షించే విధంగా అంటూ చెప్పిన విధానం కావచ్చు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి బాధ్యత గల నాయకత్వం ఎలా పనిచేస్తుంది ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే దిశగా కేవలం నలభై ఐదు యాభై రోజుల మధ్యలోనే ఇన్ని సంస్కరణలు శ్వేతపత్రాలు గత ప్రభుత్వం తాలూకు తప్పులను లా అండ్ ఆర్డర్ విషయంలో కావచ్చు ఎవరి తప్పు చేసినా వదిలిపెట్టనంటూ చేసిన వీ వ్యాఖ్యలు కావచ్చు దానికి అనుగుణంగా తీసుకుంటున్న చర్యలు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండాలి అనే కోణాన్ని చెప్పే ఆలోచన విధానము అన్నీ కూడా ఏమి సూచిస్తున్నాయంటే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానము గవర్నమెంట్లో రిఫ్లెక్షన్ అలా కనపడుతుంది అద్దంలాగా అద్దంలో చూసినట్టు కనిపిస్తుంది ప్రతిదీ కూడా సో మనం ఒక బాధ్యత గల నాయకత్వాన్ని నాయకుడిని నమ్మి ఎన్నుకుంటే దానికి సంబంధించిన ఫలితాలు ఎలా ఉంటాయని చెప్పడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ది బెస్ట్ ఎగ్జాంపుల్ దేశంలోనే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పట్ల విశ్వాసం పట్ల చూపించిన విధానము దేశంలో ఈ రోజు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమైన ఆయన అంటే ఆయన తనదైన ముద్ర అటు కేంద్ర ప్రభుత్వంలో కావచ్చు ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో కావచ్చు కూడా స్వాతంత్ర సమరయోధులు స్వాతంత్ర సమరయోధులకు సంబంధించిన లేకపోతే దేశానికి సేవ చేసిన వ్యక్తులకు సంబంధించిన పేర్లు ఆయన గత ఎన్నికల్లో ప్రచారాల్లో చెప్పారు చాలా ఇంటర్వ్యూలలో కూడా చెప్పారు నా పేరు మీద ఏ పథకము ఉండదు షూర్ ఫర్ పదా సో నేను ఎప్పుడూ కానీ నా పేరుతో పథకాలు ఉండవు దేశానికి సమాజానికి సేవ చేసిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు వారిని భావితరాలకు మనం గుర్తించి గౌరవించి వారిని మనం ముందుకు తీసుకెళ్లాలనే ఇంప్రెషన్ క్రియేట్ చేసి దాన్ని రోజు అమలు పరిచే విధంగా కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి కూడా తెలిసేలా లేకపోతే వారితో ఒప్పించేలా వారి మనసు కూడా అటువైపు తీసుకెళ్లే విధానంలో తీసుకొస్తున్నారు అంటే ఇంతకన్నా బాధ్యత ఇంతకన్నా గుర్తింపు గౌరవం మనం గత తాలూకు ఆ దేశానికి సమాజానికి మేలు చేసిన వారికి మనం ఇంతకన్నా బాధ్యతకి ఎలా పనిచేయగలమని మరింత విధంగా మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఆలోచన విధానానికి తప్పకుండా మనము ఆ ప్రజలందరూ కూడా దానికి ఒక గౌరవాన్ని తీసుకొస్తున్నాయి అలాగే ప్రజలు కూడా దానికి ఒక ఆమోద ముద్ర వేస్తున్న విధానం కూడా మనం చూస్తున్నాం వివేక్ గారు సరే ఇవన్నీ ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఇప్పుడు ఒకటో తారీఖు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది అనుకోవచ్చా కొద్దిసేపు తర్వాత ఆల్రెడీ మొదలైపోయింది కదా మొదలైపోయింది ఒక గంటలో అందరూ ఆ అఫీషియల్ గా కూర్చుంటారు ఆల్రెడీ సెక్రటరీ సిబ్బందికి నిన్ననే డబ్బులు డ్రా చేసుకోమని మొన్న మూడు రోజుల కిందటే జివో వెళ్ళింది సచివాలయ సెక్రటరీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వెల్ఫేర్కి సంబంధించిన సెక్రటరీ వార్డ్ వెల్ఫేర్ సెక్రటేరియట్ సెక్రటరీ త్వరగా డబ్బులు డ్రా చేసుకోండి థర్టీ ఫస్ట్ డ్రా చేసుకోండి ఒకటో తారీఖు నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఎందుకంటే ఒక డిజెబిలిటీ పిల్ల డిజేబిలిటీకి సంబంధించిన వాళ్ళు పర్మనెంట్ డిజేబిలిటీ వాళ్ళ ఇళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఆ ఫైవ్ పర్సెంట్ అనేది ఫస్ట్ తారీఖున లేకపోతే నెక్స్ట్ ఇమీడియట్ డే ఫస్ట్ డే అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలంటే మన దగ్గర ఏమన్నా స్ట్రెంత్ లేదు కాబట్టి సో ఫస్ట్ డే నైన్టీ ఫైవ్ పర్సెంట్ పెద్దలకి అందరికీ మిగతా వాళ్ళందరికీ ఫినిష్ చేసేదాకా ఒక ఫైవ్ పర్సెంట్ ఎగ్జామిషన్ మాత్రమే అలో చేస్తారు బికాజ్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఐడెంటిఫై చేసి వెళ్ళాలి కాబట్టి మనకు అంత ఒకవేళ సమయం కుదరకపోతే జస్ట్ వన్ డే ఎగ్జామ్స్ ఇచ్చినా అది కూడా ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఫైవ్ పర్సెంట్ మిగిలిన వాళ్ళకి మాత్రమే సెకండ్ డే ఇవ్వండి మిగతా నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఫస్ట్ డే అయిపోవాలనేది ఒక నియమం పెట్టుకున్నారు పక్కన పెడితే జీతాలు ప్రభుత్వ కూడా ఈ రోజు ఒకటో పోయిన నెలలో అదే ఆశ్చర్యపోయారు మా మదర్ కూడా ఒక రిటైర్డ్ టీచరు పెన్షనర్ మా అమ్మ కూడా మొదటిసారిగా చాలా సంతోషపడ్డది ఎందుకంటే నేను అంత చెప్తున్నాను నాకు నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను తన అకౌంట్ నేనే చూస్తాను డబ్బులు అని చెప్పేది నేనే కాబట్టి నీకు ఒకటో తారీఖు నేను పడ్డాయి డబ్బులు అమ్మా తీసుకోవచ్చు నువ్వు నిరభ్యంతరంగా అంటే సంతోషపడింది అసలు గత ఐదేళ్లలో నేను ఎప్పుడు చూడలేదు ఎప్పుడు ఒకటో తారీఖు నేనే చూసామని కాబట్టి నాకు తెలుసు పదో తారీఖు పెన్షన్ పడేది ఒక్కోసారి ఎనిమిదో తారీఖు ఎప్పుడైనా సరే ఏడు పైనే పది పదిహేను లోపల సో గత ప్రభుత్వంలో ఏ రోజే కానీ గవర్నమెంట్ ఉద్యోగులను లేకపోతే మిగతా సెక్షన్స్ ఆఫ్ పీపుల్ ని ఏ రోజే కానీ ఆయన కన్సిడర్ చేయలేదు అవ్వతాతలకు ఒకటో తారీఖు ఇవ్వద్ని చెప్పలేదు నువ్వు ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకోలేదు అంటున్నాను గత ప్రభుత్వంలో అందరికి సమానంగా చూడాలి అందరికీ బాధ్యతగా కరెక్ట్ గా చెయ్యాలనేది గత ప్రభుత్వంలో ఏ రోజు ఆలోచించలేదు కాబట్టి గత ప్రభుత్వం తాలూకు తప్పులకు ప్రజలు అందరూ అన్ని సెక్షన్స్ కూడా హర్ట్ అయ్యారు బాధపడ్డారు దానికి సంబంధించిన రిజల్ట్ పదకొండు అంకె రూపంలో ఇచ్చారు అది కనిపిస్తుంది మన రైట్ మళ్ళీ సార్ మీ దగ్గరికి శ్రీనివాస రెడ్డి గారు ఉన్నారు వైఎస్